Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీరు ఎవరి కోసమైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారా లేదా అనేది చూద్దాం. అసలు తన ఇంటెన్షన్స్ ఏంటి, తనకి మీరు కావాలా వద్దా, మీరు తనకి ఎంత ఇంపార్టెంట్, తన లైఫ్లో మీరు ఉండాలనుకుంటున్నారా లేదా అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది ఎవరి కోసమైనా మీరు చూస్తుండొచ్చండి. మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కొలీగ్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, మీ సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు. ఎవరి కోసమైనా మీరు ఈ వీడియో చూడొచ్చు. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అండ్ మీకు at least thirty to forty percent resonate అయితేనే ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఏ మెసేజ్ కూడా మీరు ఫోర్స్ఫుల్గా తీసుకోవద్దు. ఓకేనా? అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే కనుక thank you so much for watching అండి, and welcome to the channel. And ఎవరైనా ఎవరైతే నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఛానల్లో మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. ఓకేనా? అండ్ యా, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. So universe please tell me, ఈ పర్సన్కి కలెక్టివ్స్ అంటే ఎంత ఇంపార్టెంట్ అండ్ తను తన లైఫ్లో కలెక్టివ్స్ ఉండాలనుకుంటున్నారా లేదా చెప్పండి యూనివర్స్. సో ఈ పర్సన్ కలెక్టివ్ లైఫ్లో కావాలి అనుకుంటున్నారా లేదా చెప్పండి universe. Knight of Wands, four of sorry six of Swords, Knight of Swords, Eight of Wands, Three of Wands, the Hermit, the Hanged Man and Knight of Cups. Wow. Okay, so ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ అంటే ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఫాస్ట్గా మీ దగ్గర వచ్చి ఒక యాక్షన్ తీసుకోవాలి, తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. Because తనకి మీరంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఆల్సో తను ఏంటి అంటే ఒక ఒక పాజిటివ్ అండ్ అథారిటేటివ్ పర్సన్ అనమాట. ఈ పర్సన్కి ఏం చేయాలో, ఎప్పుడు ఎలా చేయాలో అనేది తనకి తెలుసు. ఓకేనా? సో ఈ పర్సన్కి ఏంటి అంటే మీతో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక కమ్యూనికేషన్ చేయాలి, తన లవ్ ఆఫర్ చేయాలి మీకు, తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నాడు. Because తనకి ఈ సిచ్యువేషన్లో చాలా డీప్ థింకింగ్ ఉందన్నమాట. అంటే ఒక పాజిటివ్ ఫ్యూచర్ కోసం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో తను ఆలోచిస్తున్నారు అండ్ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారనమాట. సో ఇక్కడ దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే ఈ పర్సన్కి మీరు తన లైఫ్లో ఉండడం is very very important. Because తనకి ఎంత ఫాస్ట్గా వచ్చి అంత ఫాస్ట్గా మీ దగ్గరకు వచ్చేయాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు తన ఫీలింగ్స్ చెప్పాలి, తన మనసులో ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ అలాగే ఏంటి అంటే ఒక ప్లాన్ చేస్తున్నారు, అసలు ఎలా చేయాలి, ఏం చేయాలి. Because whatever the situation మీ లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో ఏ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు, తను ఒక స్టక్ జోన్లోకి వెళ్ళిపోయారు all of the sudden. So అలా స్టక్ జోన్లోకి వెళ్ళిపోయినప్పుడు తను ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారనమాట. సో ఏం చేస్తే ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటారు, ఏం చేస్తే అసలు ఈ పర్సన్ ఎక్స్క్యూజ్ మీ సో ఏం చేస్తే ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటారు, అసలు నేనేం చేయాలి, నేను ఎలాంటి కమ్యూనికేషన్ తీసుకోవాలి, నేను ఎలా అప్రోచ్ అవ్వాలి తనని, ఎలా అప్రోచ్ అయితే తను నా లైఫ్లోకి వస్తారు అని చెప్పి తను డీప్ థింకింగ్లో ఉన్నారనమాట. అండ్ అలాగే ఈ సిచ్యువేషన్ని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆలోచించడానికి కూడా తను ట్రై చేస్తున్నారు యాక్చువల్లీ. అంటే ఇప్పటి వరకు తను ఒకలాగా ఆలోచించి ఉండొచ్చు, ఇప్పటి నుంచి ఇంకొకలాగా ఆలోచిస్తున్నారు. అంటే ఎప్పుడు మనం ఒకటేలాగా ఆలోచిస్తే థింగ్స్ అన్నీ ఒకేలాగా కనిపిస్తాయి. బట్ ఒక డిఫరెంట్ వేలో, ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆ సిచ్యువేషన్ని చూస్తే మనకి డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి, డిఫరెంట్ సొల్యూషన్స్ దొరుకుతాయి. సో ఆ ప్రాసెస్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. Because ఈ పర్సన్కి ఎంత తొందరగా వచ్చి అంత తొందరగా మీతో ఒక సక్సెస్ తీసుకురావాలి, మీరు తన లైఫ్లో ఉండాలి. Because తనకి మీరంటే చాలా ప్రేమ ఉందండి. బట్ ఈ పర్సన్ ఏంటంటే అంత తొందరగా లవ్ని ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు, కొంచెం మొండి పర్సన్ అనమాట. Because ఈ పర్సన్ చాలా అథారిటేటివ్ పర్సన్, లైక్ ఒక పవర్లో ఉండే పర్సన్ అనమాట. లైక్ మేబీ మీ బాస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక హెడ్ ఆఫ్ the department అయి ఉండొచ్చు ఈ పర్సన్. లేదు అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ అయితే ఒక ఫ్యామిలీ పెద్ద అయి ఉండొచ్చు, లైక్ ఇంట్లో ఒక ఫాదర్ ఫిగర్ లాంటి పర్సన్ అయి ఉండొచ్చు. సో అలా ఎవరైనా కూడా ఒక మంచి పొజిషన్లో ఒక స్టబర్న్ పర్సన్ అండ్ ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అని కూడా చెప్పొచ్చు. Because ఈ పర్సన్కి ఏంటంటే చాలా చాలా నాలెడ్జ్ ఉంటుంది, చాలా తను ఏదైనా చేయాలి అనుకుంటే ఆ వర్క్లో సక్సెస్ తీసుకొచ్చుకునే పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ లవ్ని అంత ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు జనరల్గా. బట్ తనకేంటి అంటే వచ్చి మీతో లవ్ ఆఫర్ చేయాలి, తన ఫీలింగ్స్ చెప్పాలి, మీరు తనకి ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి.
అండ్ అది ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. అంటే డీప్ థింకింగ్‌లో ఉన్నారు. ఎలా, ఎలా, ఎలా చేస్తే ఈ సిట్యుయేషన్ చేంజ్ అవుతది అని ఒక, ఒక అనలైజేషన్‌లో ఉన్నారనమాట. అంటే ఒక ప్లాన్ వేసి దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి నేను? ఎలా ఎళ్ళాలి ఈ పర్సన్ దగ్గరికి? Because ఇప్పటివరకు మీ మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ అయ్యుండొచ్చు. దానివల్ల ఇద్దరు సెపరేట్ అయ్యుండొచ్చు. వాక్ అవే చేసుండొచ్చు పాస్ట్‌లో. సో, ఆ డిస్టర్బెన్సెస్ ఎట్లా క్లియర్ చేయాలి? ఎట్లా మీ దగ్గరికి రావాలి? ఎట్లా తన ఫీలింగ్స్‌ని మీకు చెప్పాలి అని చెప్పి ఆతృతగా ఉన్నారనమాట ఈ పర్సన్. సో, ఈ పర్సన్‌కి మీరు ఇంపార్టెంటా అంటే యెస్, డెఫినెట్‌గా ఇంపార్టెంటే. అండ్ డెఫినెట్‌గా ఆ పర్సన్‌కి మీరు తన లైఫ్‌లో ఉండాలి అని తను అనుకుంటున్నారు. ఓకేనా? సో, ఇంకా చూద్దాం. ఇంకా అసలు ఈ పర్సన్ ఏమనుకున్నారు? Because ఈ రీడింగ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. చూద్దాం ఇంకా ఏమి ఆ పర్సన్ అనుకున్నారు మీ గురించి, తనకి మీరంటే ఎంత ఇంపార్టెంట్ తన లైఫ్‌లో అనేది చూద్దాం. ఓకేనా? Universe, please tell me what are the other messages for my collective regarding this person. So చెప్పండి universe, what are the other messages for my collective regarding this person and then this relationship. Person ఇంకా ఏం ఆలోచించారు యూనివర్స్? ఆ పర్సన్‌కి కలెక్టివ్స్ వ్యూవర్స్ ఎంత ఇంపార్టెంట్ తన లైఫ్‌లో చెప్పండి. Ace of Cups, Nine of Wands, Eight of Cups and the Star. Okay. So, ఈ పర్సన్‌కి ఏంటి అంటే తను తన ఫీలింగ్స్‌ని మీతో ఎక్స్‌ప్రెస్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. సో, అది ఎలా చేయాలి? అసలు నేను ఏం చేయాలి? ఒక్కొక్కసారి తనకి హెడేక్ వస్తుందన్నమాట. ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి హెడేక్ వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ తనకి తెలుసు మీరు ఒక, ఒక స్టార్ కైండ్ ఆఫ్ పర్సన్ అని తనకి. అంటే మీరుంటే తన లైఫ్‌లో ఒక లైట్ ఉంటుంది. అంటే మీరుంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది తన లైఫ్‌లో అని తను ఫీల్ అవుతున్నారు. Because మీ ఇద్దరి మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ అయ్యి ఉండొచ్చు. తనకి మాత్రం మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి. తన ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయాలి. మెయిన్ ఈ రీడింగ్‌లో ఏంటంటే తన ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయాలి అని అయితే తను బాగా అనుకుంటున్నారు. అండ్ అలాగే కమ్యూనికేట్ చేయాలి మిమ్మల్ని. అంటే కమ్యూనికేట్ చేసేసి ఏదో నార్మల్‌గా ఉందామా, వెళ్ళిపోదామా అని కాకుండా తన ఫీలింగ్స్, తన మనసులో ఏమనుకుంటున్నారు, మీ గురించి చెప్ప మీకు అవి షేర్ చేసుకోవాలి, చెప్పాలి అని అయితే చాలా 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 డీప్‌గా థింక్ చేస్తున్నారు. అండ్ అలాగే ఈ పాస్ట్‌లో ఏదైతే సిచ్యువేషన్స్ అయ్యాయో అవన్నీ అక్కడ వదిలేసేసి ఫ్యూచర్ కోసం ఒక మంచి స్టెప్ తీసుకోవాలి అనే ఒక డీప్ థింకింగ్ జోన్‌లో ఉన్నారు. అండ్ ఒక బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్‌లో అని చెప్పి. So whatever the past maybe తనకేంటి అంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలి, తన ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయాలి. మీరు తన లైఫ్‌లో ఎంత ఇంపార్టెంట్ పర్సనో తను మీకు చెప్పాలి అనుకుంటున్నారు లిటరలీ. Because అది చెప్పలేకపో పోవడం వల్ల తను చాలా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, చాలా బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు, చాలా హెడేక్‌గా ఫీల్ అవుతున్నారు.
అది తనకి చాలా కష్టంగా ఉంది యాక్చువల్లీ. మీకు దూరంగా ఉండడం కన్నా కూడా తను ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది మీకు చెప్పకపోవడం తనకి ఇంకా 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 పెయిన్ ఇస్తుందన్నమాట. సో అందుకనే తను ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో, ఎలా అయినా ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్ళి తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే తను అనుకుంటున్నారు. ఓకేనా? సో అదనమాట. అండ్ ఇంకా యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి, ఏంజిల్ మెసేజెస్ ఏంటి అని చూద్దాం. ఓకేనా? So universe please tell me what are the angel messages. Angels please tell me what are the messages for my collective, for this particular person or situation. What are the messages, angels please tell me. Success. Beautiful, very very beautiful అండి. See success. So మీకు డెఫినెట్గా ఈ పర్సన్ ఎవరి గురించి అయితే మీరు చూస్తున్నారో ఆ పర్సన్ డెఫినెట్గా ఆ పర్సన్తో మీకు సక్సెస్ ఉంటుంది. మీరు ఏది కావాలనుకుంటున్నారో ఆ పర్సన్తో అది మీకు లైఫ్లో జరగబోతుంది. సో ఇప్పటివరకు అయితే మీరు ఏదైతే ఆ పర్సన్తో ఉండాలి, తనతో ఫ్యూచర్ ఎలా ఉండాలి అని అనుకున్నారో అది మీకు చాలా దగ్గరలో ఉంది సక్సెస్ అని చెప్తున్నారు. సో ఈ రిలేషన్షిప్ ఏదైనా ఏ పర్సన్ అయినా కూడా మీకు డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. Because మీ పర్సన్కి ఎలా యాక్షన్ తీసుకోవాలి, తన ఫీలింగ్స్ ఎలా చెప్పాలి అని తను అనుకుంటున్నారు. At the same time angel కూడా మీకు సక్సెస్ అని సింబాలిక్గా మీకు మెసేజ్ ఇచ్చారనమాట. సో డెఫినెట్గా మీకు సక్సెస్ అయితే ఈ పర్సన్తో ఉంటుంది కమింగ్ ఫ్యూచర్లో. So this is a very very beautiful reading. ఈ మధ్యలో నేను చేసిన దాంట్లో this is a very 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 beautiful and positive reading అండి. సో మీరు ఏ పర్సన్ గురించి అయితే చూస్తున్నారో ఈ పర్సన్తో మీకు సక్సెస్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.